GVTV news. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 215వ వారం నిత్యపూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా భోగా అర్జున్, అధ్యక్షుడు, జెడ్పీహెచ్ఎస్ పూర్వ విద్యార్థి సంఘం, ఘట్కేసర్ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. భోగా అర్జున్ మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మహనీయుడిని ప్రతినిత్యం స్మరించుకోవడం చాలా గొప్ప నిర్ణయం. ఈ రోజు భారతదేశ ప్రజలు అందరూ సుఖశాంతులతో ఉన్నారు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన భారత రాజ్యాంగం వల్లే అని తెలియజేశారు. బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన బుద్ధుడు మరియు అతని మతం యొక్క భవిష్యత్తు మే 1950లో గురించి తెలియజేశారు మీసాల అరుణ్ కుమార్. ఈ కార్యక్రమంలో మేకల దాస్, అధ్యక్షుడు, అంబేద్కర్ యువజన సంఘం, బండారి రామ్దాస్, అధ్యక్షుడు, అంబేద్కర్ యువజన సంఘం, ఈడబ్ల్యూఎస్ కాలనీ, కె సత్యం, మీసాల రాజేష్ కుమార్, అధ్యక్షులు, SC cell, BRS party, Pocharam municipality, why Venkateswarlu, Balanagaram Ganesh Goud, ఈ జగదీష్, తోక శ్రీరామ్, ఎస్ కృష్ణంరాజు, సి నిఖిల్, సి ఉపేందర్, ఈ విష్ణు, లలిత్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన అనుభూతి చాలా గొప్ప అనుభూతి అని కూడా తెలియజేసుకుంటున్నాం. దాన్ని మీరందరూ కూడా చూడాలని కోరుకుంటున్నాం మిత్రులారా. ఆ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని దాదాపు 75 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఒకసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధ ధర్మం కోసం ఆయన ప్రపంచానికి ఇచ్చిన సందేశం ఏందనేది కూడా మనం ఒకసారి తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, డాక్టర్ బాబాసాహెబ్ భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధాన్ని అంటే ఆయన దాదాపు 25 సంవత్సరాలు ప్రపంచంలో ఉన్న అన్ని మతాలను కూడా ఆయన పరీక్షించి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బుద్ధ
గురించి మనం మాట్లాడాలంటే మన మిత్రుగారు చెప్పినట్టు ఆయన ఒక దళిత వర్ణాలకు, ప్రజా జీవనానికి ఒక మహోన్నతమైనటువంటి జ్ఞానవంతుడు. అతను వర్ణించాలంటే మన వల్ల కాదు. మన భారతదేశంలో ఎన్నో కులాలు, ఎన్నో మతాలు ఉన్నప్పటికీ అలాంటి మతాల యొక్క సరళించెల్లి ఆయన తప్పుకొని ఒక బౌద్ధ మతమే ఇది సైన్సిఫుల్గా, ఇది ట్రూ చేసే విధంగా, ఇది మతాలకు నమ్మకంగా కాదని విధంగా ఆ బౌద్ధ మతాన్ని చేరి ఈ యొక్క మన భారతదేశంలో ఉన్నటువంటి జనానికి వాస్తవికత తెలియజేసి మనిషి అంటే ఏంటి, మనిషి జీవనం ఏంటిది, మనిషి ఎలా బతకాలి, మరి నమ్మకంలో బతకాలనా, మరి ఒక సైన్స్ ట్రూగా బతకాలనా అన్నటువంటి జ్ఞానాన్ని అందించినటువంటి ఆ మహోపాధ్యాయునికి మనం ఎంత నివాళులర్పించినా మన క్యారెక్టర్లో, మన అలవాట్లో, మన రోజందినటువంటి దినచర్యలో మార్పు రాకుండా ఆయనకు నివాళులు అర్పించలేమనేటువంటి భావన నాకు.
ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రతి వారం ఇక్కడ మనము అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడానికి జరుగుతున్నటువంటి ఈ యజ్ఞంలో మరి మనం అందరము సన్నిధులమై ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు నడిపిస్తున్నటువంటి మరి ఏదైతే అరుణ్ కుమార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుందో అవి నిజంగా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి మనం అందరం. మరి ఇంత కార్యక్రమాన్ని నిజంగా జరుపుతున్నటువంటి అరుణ్ కుమార్ గారు, మరి అదే ఆయన టీము, మరి పాత్రికేయులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అంబేద్కర్
వాసన్న గారికి, చిరంజీవి అరుణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మంచి కార్యక్రమం ఇది ఎల్లవేళలా జరగాలని కోరుతున్నాను.
పెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం 215వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన భోగ అర్జున్ గారు, అధ్యక్షులు, ZPHS Old Student Association 71-72 batch వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బుద్ధ అండ్ his Dhamma అని చెప్పి 1950 మే లో ఆయన ప్రచురించడం జరిగింది. దానికి అనుగుణంగా ఆయన భారతదేశం ఏ రకంగా నైన్టీన్ తర్వాత 75 సంవత్సరాల తర్వాత బౌద్ధం ఏ రకంగా భారతదేశం ఉండాలని చెప్పి ఒక విజన్ మనందరికీ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మనం అందరం తీసుకుని ముందుకు వెళ్ళాల్సిన కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే అన్నగారు ఈ యొక్క కార్యక్రమంలో మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకరే కాదు, తథాగత గౌతమ బుద్ధుడు, సామ్రాట్ అశోక చక్రవర్తి, మహాత్మా జ్యోతిరావు పూలే, తల్లి సావిత్రిబాయి పూలే, పెరియార్ రామస్వామి,
Incoming voice call from Ramya.
Sardar Sarvai Papanna Goud, Chakali Ailamma. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం.